సాయంత్రం కొంగనపాడు గ్రామంలో రథోత్సవం ప్రతి సంవత్సరం ఆయన వాయిదాగా వచ్చే పరిస్థితిలో ప్రతి సంవత్సరం నేను అక్కడికి పోయే పరిస్థితి రెండు వేల తొమ్మిది ఈ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత ఎమ్మెల్యేగా ఉన్నా ఎమ్మెల్యే లేకపోయినా కూడా నేను కంపల్సరిగా ఆ రథోత్సవానికి పోయే పరిస్థితి ఈ రెడ్ బుక్ రాజ్యాంగ పరిపాలన అనేది ఇంతకంటే నిదర్శనం అవసరం లేదు పోలీసు వ్యవస్థ కూడా పోలీసులు కూడా ఇంత దిగజారి అక్కడ ఏం లేకపోయినా కూడా నోటీసులు ఇచ్చి మమ్మల్ని అవసరస్ చేసి అక్కడ పోకుండా చేయడం అనేది ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఇల్లు కూడా అమలు పరుస్తున్నారనే పరిస్థితి ఉండే పరిస్థితి ఉండడం జరుగుతుంది కానీ పోలీసు వారు కానీ ఇంకా అందరూ తెలుసుకోవాల్సింది ఒకటే అదేదో గవర్నమెంట్ టెంపుల్ లేకుంటే ఎండోమెంట్స్ టెంపుల్ అయితే ఏదైనా ఒకవేళ ప్రోటోకాల్ ఉంటుందంటే ఉండొచ్చు కానీ ప్రైవేట్ టెంపుల్ అది ఎండోమెంట్స్ టెంపుల్ కూడా కాదు ఆ రథోత్సవం కూడా ఎక్కువ మెజార్టీ మా వాళ్ళే ఎక్కువ సందాలేసి మొత్తం ఆ రథోత్సవం రథం తయారు చేపించడం కానీ మొత్తం ఆడ ఖర్చులు పెట్టడం కానీ మొత్తం ఎక్కువ కూడా మా వాళ్ళే అంటే నేను వచ్చిన రెండు వేల తొమ్మిది నుంచి కూడా కంటిన్యూ కావడం జరిగింది ప్రతి ఒక్క సంవత్సరం కూడా రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే లేకపోయినా వాళ్ళు ఒక సైడు మేము ఒక సైడు రతాన్ని ఎక్కిన పరిస్థితి మనం చూడడం జరిగింది కానీ ఇప్పుడు ఎందుకో పోలీసులు వచ్చి మమ్మల్ని పానీయకుండా నిలబెట్టడం అనేది మాత్రం ఇది ఒక విధంగా చాలా బాధాకరం దైవ కార్యక్రమాలలో కూడా వైఎస్ఆర్సీపీ రాకూడదు ఇంకా అనేది ఇది ఎక్కడ మొట్టమొదటిసారి చూసానా కానీ ఇంతకుముందు మేము అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ఎవరన్నా తెలుగుదేశంలో వచ్చినా కూడా ముందు వాళ్ళకు వాళ్ళని పంపించండి అని చెప్పే పరిస్థితులు మేము ఉన్నాం పొరపాటున కూడా అటువంటి ఇట్లా ఇంత నీచమైన ఇంత ఇంత దిగజారి మాత్రం ఎప్పుడు కూడా నా ఎనభై ఐదు నుంచి ఎమ్మెల్యే గుండే ఎప్పుడు ఇంత దిగజారి ఇంత దిగజారి రాజకీయాలను మాత్రం ఎప్పుడు చేయలేదు పోలీసు వ్యవస్థ కూడా ఇంత దిగజారి పనిచేసే పోలీస్ వ్యవస్థను కూడా మొట్టమొదటిసారి చూస్తున్నాం మొత్తం ఇంత దిగజారి పోలీస్ వ్యవస్థ ఇట్లా వాళ్ళు ఏం చెప్తే దాన్ని సపోర్ట్ చేసే విధంగా వాళ్ళు రమ్మంటే పంపించడం లేకుంటే మేము అవసర చేస్తామని చెప్పడం ఇది ఎక్కడ ఇది ఇది రాజ్యాంగం పోలీసులు కనీసం అధికార పార్టీ అంటే వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ థర్టీ సెవెంటీ పర్సెంట్ చేసినా కూడా యువతలు ప్రజలకు ఇతర పార్టీ వాళ్ళకైనా థర్టీ పర్సెంట్ అయినా వాళ్ళకు న్యాయం జరిగే విధంగా ఉండాలి కానీ ఇంత ఘోరంగా ఇక్కడ ఇదే కాదు పానీ మండలిని చూసుకుంటే ఫెక్సీలు కట్టకూడదు వాళ్ళు కట్టిన ఫెక్షీలు మాత్రం సంవత్సరాలు ఎవరు తీయకూడదు ఎవరైనా బయట పార్టీ వాళ్ళు ఫెక్సీలు కట్టి మాత్రం పది రోజులకో ఇరవై రోజులకో తీసే పరిస్థితి అంటే ఏమన్నా రెడ్ బుక్ రాజ్యాంగమా లేకుంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా ఇదే గౌరీ చరిత గారు మేము అధికారంలో ఉన్నప్పుడు మేము ఈ మొరుసు దొల్తనే ఓటి దొల్తనే గ్రావెలు తొలుతనే కూడా ఆడిపోయి ఫోటోలు ఇస్తేనే ఇప్పుడు మొత్తం దోసుకొని తిరుగుతంటే అంటే ఈమె ఎమ్మెల్యే కండి వాళ్ళని దోసుకోమని చెప్తుందా లేకుంటే అప్పుడు మాకు సంబంధం లేకుండా అని ఫోటోలు ఇచ్చే మొత్తం విలేకరులను దోలుకొని పోయి మొత్తం అందజీపించిన పరిస్థితి ఇప్పుడు ఎందుకమ్మా నువ్వు ఎమ్మెల్యేగా ఉండవు అమ్మా నీకు ఉప్పులపాడులో మొత్తం ఇండస్ట్రియల్ భూమిలో టిప్పర్లు పెట్టి మూడు టిప్పర్లు పెట్టి మూడు పొక్లైండ్ పెట్టి తోలుతనే కూడా మీకు క కనపడడం లేదా అంటే మీరు చెప్పేది కరెక్ట్ ఇంకోటి చెప్పేది కరెక్ట్ కదా మీరా ఇప్పుడు కబ్జాదారులు ఎవరు ఇంకొకసారి ఆలోచించండి మొత్తం గ్రావెల్ అమ్ముకునేటోళ్ళు మీరు మమ్మల మళ్ళీ మాకు సంబంధం లేని మమ్మల్ని మాట్లాడతారు మీరు మీకు అంతవరకు మీరు అంతకుముందు రైతులు వాళ్ళ పంటలు అమ్ముకోలేకుండా ఉండరు అంతకుముందు మేము వైఎస్ఆర్పి గవర్నమెంట్లో మేము కోనసంచులు ఇప్పించి అంత కొన్నామని కూడా పెద్ద అల్చల్ చేశారు ఇప్పుడు రైతులలో పాపం అమ్ముకోలేక ఇళ్ళల్లో పెట్టుకున్నారు నువ్వు ఎమ్మెల్యేగా ఉండవు వాళ్ళని పోయి ఒకసారి రైతులను చూసి వాళ్ళ వాళ్ళ పంటలన్నీ అమ్మించే తట చూడమ్మా అది చేయడం చేత కాదు కానీ ఇంక ఎవరో మాట్లాడడానికి టెంపుల్ టెంపుల్లోకి పోకుండా ఉండడానికి అడ్డుకోవడానికి పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకొని ఉండే పరిస్థితి ఉంటే మాత్రం ఇది పద్ధతి కాదు ఎక్కువ ఇట్లా ఇట్లా రాజ్య ఇట్లా ఉండే పరిస్థితి ఇట్లా దౌర్జన్యాలు ఇట్లా వాళ్ళని రానేమనేది అనేది ఎక్కువ పరిపాలన సాగదు అధికారం ఎవరికి శాశ్వతం కాదు అధికారం ఉందని ఈరోజు రోజు రేపు వద్దాను అధికారం లేనప్పుడు పరిస్థితి అనేది ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది ఏ రాజకీయ నాయకుడైనా కూడా అధికారాన్ని దుర్వినియోగం చేసుకోకుండా కాపాడుకోవాల్సిందే తప్ప అధికారాన్ని దుర్వినియోగం చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆ శిక్ష ఎవరైనా కూడా అందరు కూడా అనుభవించాల్సి వస్తుంది మీరు తెలుగుదేశం నాయకులు కొద్దిగా ఆలోచించండి మీరు ఇవన్నీ కూడా ఇవన్నీ చేయడం వల్ల మీరేదో మాదే జరుగుతుందంటే మాత్రం ఎక్కువ రోజులు జరగదు ఏమి ఎవరికి కూడా ఈ దేవుని కాడ ఇతర రాజకీయాలు చేయడం అనేది మొట్టమొదటిసారి చూస్తున్నాం మీరు కాలపుక్క టెంపుల్కు మేము శివరాత్రి రోజు కూడా రాలేదు ఎందుకు అది గవర్నమెంట్ టెంపుల్ ప్రోటోకాల్ ప్రకారం మనం ఎందుకు వాళ్ళను ఎగ్జిక్యూట్ ఆఫీసర్లు వాళ్ళెందుకు ఇబ్బంది పెట్టాలని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు మన అవసరం లేదని కూడా మనం ఎక్కడ గవర్నమెంట్ టెంపుల్ అయినా కూడా వాళ్ళు మనం చాలా వరకు ఏదో ఒక టైంలో వెళ్ళిపోతున్నాం తప్ప పొరపాటున కూడా మాకు అది కావాలి ఇది కానీ ఇది ప్రైవేట్ టెంపుల్ మా వాళ్ళు పనిచేస్తే దాన్ని కూడా మీరు ఇంత రాజ్యాంతం చేసి అవసరస్ సరస్ ఎన్ని రోజులు ఇవన్నీ చేస్తారు జరిగేది కొద్ది రోజులే ఖచ్చితంగా దీనికి ఎప్పుడోసారి మూల్యం ఖచ్చితంగా చెల్లించాల్సిన అవసరం ఉంటుంది మీరు మాట్లాడితే మాత్రం చాలా నీద నీతి వాక్యాలు చాలా మాట్లాడతారు మీరు ఇప్పుడు మొరుసు దోల ఈ గ్రావెల్ దోలడము ఇవన్నీ టిప్పలకు డబ్బులు వసూలు చేయడము ఇవన్నీ మొత్తం లాండ్లకు భూములు పోయిన దానికి ఇంకా మీరేం మాట్లాడి నిజమైన రైతులకు డబ్బు లేకుండా చేయడం బియ్యం దాంట్లో డబ్బులు తీసుకోవడం ఇవన్నీ అంటే మీరు చేస్తే మీరు చాలా నీతి సంబంధం లేని వాళ్ళని మాత్రం మీరు ఇష్టమయ్యే మాట్లాడితే ఒక్కసారి ఆలోచించుకోండి ప్రజలకందరికీ ఎవరు ఎట్లా ఉండరు ఏమని తెలుసు రాంబూపాల్లాడు అనే వ్యక్తి పొరపాటున కూడా ప్రజలకు ఇబ్బంది జరిగేదానికి కానీ ఇంకొకటి కానీ రాంబోపల్లాడు ఒప్పుకునే ప్రసక్తే లేదు